శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం పన్నెండు రాశులు మారడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం నాలుగు నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. Karkataka rasi వారికి ప్రస్తుతం గురువు ఏకాదశ స్థానంలో ఉండడం జరిగింది. అంటే పదకొండో స్థానంలోకి గురువు రావడం వల్ల Karkataka rasi వారికి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కానీ, సంతానానికి సంబంధించిన విషయాలు, విద్యా సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుందని అనుకుంటూ ఉంటారు కామన్గా. మరి గురువు లాభస్థానంలోకి రావడం వల్ల. అయితే ఇవన్నీ కూడా యథార్థం అయినప్పుడు కూడా Karkataka rasi వారికి లాభస్థానం బాధక స్థానం. అంటే చర రాసులకి లాభస్థానం బాధక స్థానం అవుతుంది. ఆ బాధక స్థానంలోకి గురువు రావటం వల్ల జాతకుడికి అన్నీ వచ్చినప్పుడు కూడా ఏదైనా ధనం వచ్చినా, ఒక ఉద్యోగం వచ్చినా, ఒక సంతానం కలిగినా తన వరకు బాగానే ఉంటుంది. కానీ దానివల్ల ఇతరుల యొక్క అసూయకి, ఈర్ష్యకి లోనవుతుంటాడు. సహజంగా ఉన్నటువంటి Karkataka rasi వారికి ఉన్నటువంటి మంచితనం ఇవన్నీ కూడా ఇతరులు వాడుకొని జాతకుడికి రావాల్సినటువంటి లాభాన్ని ఏదన్నా అవ్వచ్చు, దాన్ని జాతకుడు అనుభవించకుండా ఇతరులు దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే ఈ విధంగా ఈ Karkataka rasi వారికి గురువు లాభస్థానంలో ఉంటూ అన్ని విధాలా మంచి చేసినప్పుడు కూడా దాని ఫలితాన్ని సంపూర్ణంగా అనుభవించలేకపోతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా గురువు వక్రగమనం ద్వారా కర్మస్థానంలోకి రావడం జరుగుతుంది. దశమ స్థానంలోకి పూర్తిగా వెళ్ళడు. ఆ విధమైన ఫలితం కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాడు రాబోయే నాలుగు నెలల్లో. అంటే ప్రస్తుతం మనకి మూడు ఏడు పదకొండు అయినటువంటి కామ త్రికోణాన్ని గురువు ఇప్పుడు పరిపాలిస్తున్నాడు. దాని తర్వాత అక్టోబర్ తొమ్మిది నుంచి అర్ధ త్రికోణాన్ని అంటే రాజ్యభావాన్ని, ధనభావాన్ని, శత్రుస్థానాన్ని కూడా పరిపాలించడం వల్ల మరి జాతకుడు వీటిపై మళ్ళీ సక్సెస్ సాధించే అవకాశం ఉంది. గతంలో ఉద్యోగంలో ఏదైనా ప్రమోషన్ ఆగిపోయి ఉన్నా, లేదంటే చేయిదాకా వచ్చిన ఉద్యోగం చేయి జారిపోయినా తిరిగి మళ్ళా మనకి అక్టోబర్ తొమ్మిది తర్వాత అటు ఇటుగా మీ యొక్క ప్రయత్నం వల్ల లాభించే అవకాశం ఉంది. అలాగే వివాహ సంబంధించిన విషయాల వరకు, వివాహ విషయంలో ఏదన్నా మీకు ఆగిపోయి ఉన్నా, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నా, పెళ్ళై భార్యాభర్తలు దూరంగా వృత్తిరీత్యా దూరంగా ఉన్నా మళ్ళీ వాళ్ళు ఒకే చోటకి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తే అది సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పది పదకొండు భావాలు యాక్టివేట్ అవ్వడం వల్ల వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. ఏడో స్థానం యాక్టివేట్ అవుతుంది, అలాగే ఆరో స్థానం యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అంటే మనకి వివాహంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే సాధారణంగా మరి గురువు ఈ Karkataka rasi వారికి శుభగ్రహం, రాష్ట్రాధిపతి చంద్రుడితో కలిసి అద్భుతమైనటువంటి గజకేసరి యోగాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. అటువంటి గురువు ఇప్పుడు దశమ స్థానంలో ఉండడం వల్ల ఒక విధమైనటువంటి యోగాన్ని, అంటే ఉద్యోగ విషయాలు, ఆర్థిక విషయాలు, సమస్యల పరిష్కారం, అలాగే సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడానికి తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది వక్రగమనం వల్ల. మరి రెడీగా పదకొండో భావంలో ఉండడం వల్ల కోరికలు తీర్చడం, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి, పెద్దవారి సహకారం ఉంటుంది. మరి ఏడో భావం అంటే విదేశ ప్రయాణాలు, కొత్త వారితో పరిచయాలు, నూతన వ్యాపారానికి అవకాశాలు రావడం, ఉద్యోగంలో ఇతరుల సహకారం, ఇవన్నీ బాగుంటాయి. మొత్తం మీద ఏంటంటే ఈ Karkataka rasi వారికి గురువు అటు కామ త్రికోణాన్ని, అటు ఆర్థిక త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం వలన జాతకుడికి ఆర్థిక పరంగా ఈ రెండు కూడా మనకి జాతకుడికి మరి మెటీరియలిస్టిక్గా లాభాన్ని కలిగించే భావాలన్నమాట. ఈ రెండు గురువు యాక్ట్ చేయడం వల్ల ఖచ్చితంగా రాబోయే అక్టోబర్ తొమ్మిది నుంచి ఫిబ్రవరి నాలుగు మధ్యలో జాతకుడు అతను ఉన్నటువంటి రంగంలో సెటిల్ అవ్వడం జరుగుతుంది. వివాహ సంతాన విషయంలో కూడా అతనికి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంటుంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ వన్. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి మూడు ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక అరవై కేజీలు ఉంటే అరవై కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం.
భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదా కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంత కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు, కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక మూడు క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.